వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గురువారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీకి చేరుకున్న షర్మిల కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలను కలిశారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలు షర్మిలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసినట్లు షర్మిల ప్రకటించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందన్నారు. వైఎస్ఆర్ జీవితమంతా కాంగ్రెస్ కోసం పనిచేశారని ఆమె పేర్కొన్నారు. నేను మా నాన్న వైఎస్ఆర్ అడుగుజాడల్లో నడుస్తున్నానని వైఎస్ షర్మిల తెలియజేశారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో కాంగ్రెస్ పార్టీ నేత బాలాజీ మనోహర్ నేతృత్వంలో పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు.
కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసునుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణం అయి వెళ్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి. Thank you, thank you.